భిన్నమైన కథలకు ప్రాధాన్యమిస్తానంటూ రష్మిక Mysaa అనే కొత్త ప్రపంచాన్ని పరిచయం చేసిన విషయం తెలిసిందే. ఆమె ప్రధాన పాత్రలో రానున్న ఈ సినిమా పోస్టర్ లుక్ అందరినీ ఆశ్చర్యపరిచింది. దీంతో రష్మికకు ఆల్ the best చెబుతూ సినీ ప్రముఖులు పోస్టులు పెట్టారు. నటుడు vijay devarakonda కూడా ఇన్స్టాలో ఆమెకు అభినందనలు చెప్పాడు. దీనికి ఆమె ఇచ్చిన రిప్లై ఇప్పుడు అందరినీ ఆకర్షిస్తోంది. ఇది అద్భుతంగా ఉండనుంది అని vijay devarakonda Mysaa పోస్టర్ ను షేర్ చేశారు. దీన్ని రీషేర్ చేసిన రష్మిక, విజ్జు, ఈ సినిమాతో నేను నిన్ను గర్వపడేలా చేస్తానని మాటిస్తున్నా అని క్యాప్షన్ పెడుతూ ఒక హార్ట్ ఎమోజీని జోడించారు. విజయ్ను ఆమె విజ్జు అని పిలవడంతో మరోసారి ఈ జంట హాట్ టాపిక్ గా మారింది. కొన్ని రోజులుగా వీరిద్దరూ రిలేషన్ లో ఉన్నారంటూ వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల కూడా ఇద్దరు ఒకే కారులో ప్రయాణిస్తున్న విజువల్స్ వైరల్ గా మారాయి. ఇక వరుస విజయాలతో ఉన్న రష్మిక తాజాగా మరో భారీ ప్రాజెక్ట్ ను ప్రకటించారు. ఇంతకు ముందు ఎప్పుడు పోషించని పాత్ర, నేనెప్పుడు అడుగు పెట్టని ఓ ప్రపంచం, ఇప్పటి వరకు నేను కలవని నా మరో రూపం అంటూ తన కొత్త సినిమా Mysaa పోస్టర్ ను షేర్ చేశారు. ఈ సినిమాతో రవీంద్ర పుల్లే దర్శకుడిగా పరిచయం కానున్నారు. ఇక మరోవైపు vijay devarakonda కింగ్డమ్ తో బిజీగా ఉన్నారు. కాగా ఇక ఈ కొత్త ప్రాజెక్టు గురించి రష్మిక మాట్లాడుతూ, నేను ఎప్పుడు కొత్తదనం, వైవిధ్యం ఉన్న కథలకే ప్రాధాన్యత ఇస్తాను. Mysaa అలాంటి చిత్రమే. ఇది నేను ఇంతకు ముందెన్నడూ చేయని పాత్ర, అడుగు పెట్టని ప్రపంచం. ఈ సినిమాను మీ ముందుకు తీసుకురావడానికి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. ఇది ఆరంభం మాత్రమే అని తెలిపారు. ఇక ప్రస్తుతం రష్మిక కెరీర్ విజయవంతంగా సాగుతోంది. ఇటీవల విడుదలైన కుబేరా చిత్రం కూడా 100 కోట్ల క్లబ్ లో చేరి ఆమె విజయాల జాబితాలో చేరింది. ప్రస్తుతం ఆమె లైనప్ లో పలు క్రేజీ ప్రాజెక్టులు ఉన్నాయి. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో లేడీ ఓరియంటెడ్ చిత్రం the girl friend లో నటిస్తున్నారు. దీంతో పాటు బాలీవుడ్ నటుడు ఆయుష్మాన్ ఖురానాతో కలిసి థామా అనే అతీంద్రియ శక్తులతో కూడిన రొమాంటిక్ సినిమాలోనూ కనిపించనున్నారు.